హాయ్ అందరికీ. ఈరోజు బ్రెడ్ కావాల్సినది ఈస్ట్ ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లోనే చూపిస్తాను రండి. అర గ్లాసు గోరువెచ్చని వాటర్, తర్వాత అర గ్లాస్ చక్కెర బాగా కలపాలి, కరిగేదాకా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఆడాడంగా ఉంది, మెత్తగా అంతా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత కొంచెం పెరుగు, 2 స్పూన్ల పెరుగు బాగా గిలకొట్టాలి. గిలకొట్టిన తర్వాత 2 స్పూన్లు మైదా, 2 స్పూన్లు మైదా వేసి బాగా కలపాలి. తర్వాత తేనె, తేనె చాలా ఇంపార్టెంట్. తేనె 1 స్పూను. ఇలా బాగా గిలకొడితే ఇలా వస్తుంది. ఇలా రావాలి ఈ సైజులో. తర్వాత గాజు గ్లాస్ తీసుకోవాలి. గాజు గ్లాస్ తీసుకుని దీంట్లో పోసుకోవాలా. గాజు గ్లాస్ అయితేనే బాగా వస్తుంది. దీన్ని 24 గంటలు పక్కన పెట్టుకోవాలి, గాలాడని చోట బిరుగా మూత పెట్టుకొని 24 గంటల తర్వాత చూద్దాము. ఇలా వచ్చింది. ఇలా వచ్చినది ప్లేట్లో వేసుకొని బాగా ప్లేట్ నిండా ఇట్లా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 4 రోజులు 3 రోజులు ఎండబెట్టాలి. బాగా బాగా ఎండిన తర్వాత ఇలా వస్తుంది. ఇంత అంతా గీకి ఇలా ప్లేట్లో దల్లా తీసేయాల. తీసి ఇలా తీసి మొత్తం చిన్న చిన్నగా తీసి ఇలా పీస్ పీస్గా పక్కన పెట్టుకోవాలి. కాసేపు ఎండలో పెట్టుకొని ఒక గంట సేపు తర్వాత దీన్ని ఈ రకంగా వస్తుంది. ఎండలో పెట్టుకున్నాక దాంట్లో 1 కప్పు మైదా వేసుకోవాలి. దీంట్లో టేస్ట్ రుచి కోసం ప్యార్క్ చాక్లెట్ వేస్తున్నాను. మీరు ఏదైనా వేసుకోవచ్చు, డైరీ మిల్క్ అయినా ఏదో ఒకటి. ఇలా మంచి స్మెల్ రావడానికి ఇది వేస్తున్నాను. ఇలా వేసి బాగా పిసకాలి. అంతా బాగా పిసకతే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత కొంచెం ఫ్యాన్ కింద గాలికి ఆరబెట్టి ఇలా బాగా ఆరబెట్టాలి. కొంచెం కొంచెం ఉంది కదా, తడిగా ఉంది. మిక్సీకి వేస్తే ఇలా పలుకులు పలుకులు పట్టుకోవాలి. చూడండి, అంతే, ఈస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం సేపు మళ్ళీ గాలికి ఆరనించాలి. కొంచెం ఆరితే ఏదైనా పచ్చివాసన ఉన్నాను పోతుంది. ఎండకైనా ఆరబెట్టుకోవచ్చు, ఎండ ఉంటే అయినా. నేను ఫ్యాన్ కిందనే ఆరబెడుతున్నాను. ఇలా ఆరబెట్టాలి. ఇలా జాంకులు ఇలా కలుపుతా కలుపుతా ఆరబెట్టాలి. ఎంత బాగా ఆరితే అంత వాసన, మగ్గుడు వాసన పోతుంది. లేదంటే మగ్గిన వాసన వస్తుందండి. మనం ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కదా. ఓకే, వీడియో నచ్చితేనే ఒకసారి చూడండి, ట్రై చేయండి. Okay, bye.